T twenty world cup విజేతగా భారత్ నిలిచింది. ఫైనల్స్లో దక్షిణాఫ్రికాను ఏడు పరుగుల తేడాతో మట్టి కరిపించింది. ఈ విజయంతో రెండోసారి ఛాంపియన్గా నిలిచి చరిత్ర సృష్టించింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ను రెండుసార్లు అందుకున్న రెండో జట్టు ఇదే. రెండు వేల ఏడులో తొలిసారిగా విజేతగా నిలిచింది. మళ్ళీ ఇప్పుడే ఫైనల్ మ్యాచ్ తర్వాత గ్రౌండ్లో చాలా ఎమోషనల్ మూమెంట్స్ కనిపించాయి. రోహిత్, హార్దిక్, కోహ్లీ చిన్న పిల్లాళ్లా ఏడ్చేశారు. ఆ ప్రీషియస్ మూమెంట్ను ఫ్యామిలీతో షేర్ చేసుకున్నారు. రోహిత్ వరల్డ్ కప్ అందుకున్న క్షణం అఖండ భారతావని గుండె ఉప్పొంగింది. మ్యాచ్ తర్వాత హార్దిక్ రోహిత్ ముద్దు పెట్టిన సీన్ ఇప్పుడు వైరల్ అవుతోంది. రోహిత్ హార్దిక్ మధ్య వివాదాలున్నాయని ఎప్పటి నుంచో డిస్కషన్ నడుస్తుంటే ఒక్క ముద్దు అన్నింటినీ చెరిపేసినట్లయింది. ఈ ఏడాది ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ నుంచి రోహిత్ శర్మను తప్పించి హార్దిక్ పాండ్యాను కెప్టెన్ చేయడంతో హిట్ మ్యాన్ అభిమానులు మామూలు రచ్చ చేయలేదు. రోహిత్ నుంచి ఎలాంటి ఇన్పుట్స్ తీసుకోకుండా హార్దిక్ని కెప్టెన్ చేయడం ఏమిటని చాలామంది ఫైర్ అయ్యారు కూడా. ఇక ఫీల్డ్లో రోహిత్ని బౌండరీ లైన్లోకి పంపించి ఫీల్డింగ్ చేయించడం, ఎక్కడా కూడా రోహిత్ ప్రస్తావన తీసుకురాకపోవడంతో మరింత ఆగ్రహం వ్యక్తమైంది. కట్ చేస్తే టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్ ఛాంపియన్గా అవతరించింది. భారత్ గెలిచిన తర్వాత రోహిత్ హార్దిక్ మధ్య కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. హార్దిక్ దగ్గరకు వచ్చిన రోహిత్ అతని చెంపపై ముద్దు పెట్టి హగ్ చేసుకుని అభినందించాడు. ఇది చూశాక ఇద్దరి మధ్య విభేదాలు తొలగిపోయాయని, టీమిండియాలో మంచి వాతావరణం ఉందని కొందరు కామెంట్స్ చేస్తున్నారు.